హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. 10 రకాల టిప్స్ తోటి మీ ముందుకు వచ్చాను. మనము వాడి పడేసిన వాటిని ఎలా తిరిగి రివ్యూ చేసుకోవాలనేది ఈరోజు టిప్స్ అండి. మనం టెంకాయ పీచు తీసిన తర్వాత ఆ పీచు ఏమిటికి పనికిరాదని పడేస్తూ ఉంటాం కదా, ఆ పీచు ఎంత ఉపయోగమో ఈరోజు టిప్స్లో అయితే చూద్దామండి. 10 రకాల టిప్స్ అండి, చాలా యూజ్ అయ్యే, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్. వాటిని మనం ఆ పీచుని ఎలా తిరిగి రీయూజ్ చేసుకోవాలనేది ఈరోజు టిప్స్ అండి. వెంటనే లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇది టెంకాయకు పీచు తీసిన తర్వాత ఈ పీచును అయితే మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా పొడుగ్గా ఉన్న వాటిని అయితే తీసుకోండి. ఇలా మొత్తం తీసుకొని ఇలా ఒకదానికొకటి లేకుండా ఇలా పొడి పీచు పీచుగా వచ్చేటట్టుగా, పొడి పొడిగా వచ్చేటట్టుగా, ఇది అతుక్కొని ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా అన్నామంటే మొత్తం దానికి ఉండే పొడి అంతా రాలిపోతుందన్నమాట. తర్వాత ఒట్టి పీచు మాత్రమే మిగులుతుంది. ఇలా అన్నామంటే చూడండి, ఇలా మొత్తం పీచు పీచు వచ్చేస్తుంది కదా. దీన్ని ఎన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు అనేది ఈరోజు టిప్స్ అండి. ఇలా అంతా తీర్చుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు అంతా పొడి అంతా చూడండి, పొడి అంతా వచ్చేసింది. ఈ పొడిని ఇది కూడా వేస్ట్ కాకుండా ఎలా యూజ్ చేసుకోవాలని చెప్తాను. ఇప్పుడైతే ఇంకా దీన్ని ఒక దువ్వెన తీసుకొని ఈ పీచుని ఇలా గనక దువ్వినామంటే దానికి ఉంటే ఇంకా ఎక్కడైనా పొడి ఉన్నా రాలిపోతుంది. తర్వాత అన్ని లెవెల్గా వస్తాయన్నమాట. అవి ఒకటి ఒకటి అతుక్కొని ఉన్నా కూడా విడివిడిగా అయిపోయి ఇప్పుడు మనము తల దువ్వితే ఎలా చిక్కులు లేకుండా వస్తాయో అలానే చిక్కులు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. దీనికి ఏదైనా పొడి ఉన్నా రాలిపోతుంది. ఇప్పుడు అటు సైడు ఇటు సైడు కట్ చేసుకోవాలన్నమాట, ఒక లెవెల్గా పెట్టుకోవాలి. చూడండి, ఇలా అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకున్నాక ఒక లెవెల్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే ఏం చేయాలో చూద్దాం. నెక్స్ట్ టిప్ అండి, ఇలా లెవెల్గా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఒక స్టిక్ తీసుకొని, నేనైతే కరివేపాకు పుల్ల తీసుకున్నాను అనమాట. కొద్దిగా లావుది వస్తుంది కదా, లేదంటే చీపురుకుండే పుల్ల ఏదైనా సరే తీసుకోవచ్చు. ఏదైనా మంచిది ఉండే తీసుకొని ఇలా దాన్ని ఇలా మడత పెట్టేసి ఇలా అయితే చుట్టుకోవాలన్నమాట. దారం కానీ ఇంకా ఏదైనా ఉన్నా కూడా చుట్టుకోవచ్చు, ఏదైనా వైర్ ఉన్నా అలా చుట్టుకొని తర్వాత ఇవన్నీ ఈక్వల్గా మధ్యలోకి కట్, ఇప్పుడు మనం ఇలా రౌండ్గా పెట్టి బోర్లీ చేసి చుట్టేసినాం కదా, దాన్ని ఇప్పుడు మధ్యలో కట్ చేసినామంటే ఇలా విడిగా అయిపోతుంది. తర్వాత వేస్ట్గా ఉండేది అటు సైడు ఇటు సైడు కింద ఇదంతా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని నీట్గా ఒక లెవెల్కి వచ్చేటట్టుగా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా చుట్టూరా వేస్ట్గా ఉండేదంతా ఇలా కట్ చేసినామంటే నీట్గా అయిపోతుంది. మళ్ళీ మనము దీన్ని చూడండి ఎంత నీట్గా చేసుకున్నామో. చేసుకున్న తర్వాత దీనికి ఇలా కింద పుల్లలు పుల్లలు మాదిరి కనిపించకుండా ఇలా ప్లాస్టర్ అయితే చుట్టేసేయాలి. చూడండి, ఇలా నీట్గా ప్లాస్టర్ చుట్టేసినామంటే మనకు ఎలా కనిపిస్తుందండి, ఎంత నీట్గా కనిపిస్తుంది కదా.
అసలు దీన్ని టెంకాయ పీచుతోటి చేసినానంటే ఎవరు నమ్మరు కదా, అంత నీట్గా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. థర్డ్ టిప్ అండి. ఇప్పుడైతే చూడండి, ఈ పొడి కూడా వేస్ట్ కాకుండా దీన్ని మనం పూల కుండీల్లో వేసినామంటే మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయన్నమాట. దీన్ని వేస్ట్గా పడేయకుండా పూల కుండీల్లో అయితే వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఇదైతే మనకు బ్రష్ మాదిరి తయారైపోయింది. మనం ఒక్క రూపాయి డబ్బులు పెట్టి కొనకుండా దీనికోసం మనీ ఏ వేస్ట్ కాకుండా మన మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ చూద్దాం. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే, మనమైతే దోశ వేసేటప్పుడు పైన నీళ్ళు అనేది చిలకరిస్తూ ఉంటాము. నీళ్ళు చిలకరించేసి క్లాత్తో తుడుస్తుంటాము. అలా క్లాత్తో తుడిస్తే మళ్ళీ క్లాత్ ఉతకవలసి వస్తుంది. అలా కాకుండా ఆయిల్ వేసుకోవాలన్న దోశ పైన మనం స్పూన్తో వేసినామంటే ఒక్క చోటనే పడుతుంది. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్న దాంతో వేసుకున్నామంటే నీట్గా వస్తుంది. తర్వాత మనకు సోఫా సెట్లకు నెక్స్ట్ టిప్ అండి ఇది. సోఫా సెట్లకు దుమ్ము అనేది ఉంటుంది కదా, ఇలా దీంతో కనుక మనం తయారు చేసుకున్న బ్రష్తో కనుక రుద్దేసినామంటే నీట్గా వస్తుంది. ఇది బ్రష్ మాదిరే కాకుండా బూజులు దులిపే పొరక ఉంటుంది కదా, అలా కూడా తయారైపోయింది కదా. మనకు ఎలా కావాలంటే దీన్ని అలా యూజ్ చేసుకోవచ్చు. మనం 2-3 రకాలు కట్టి పెట్టుకున్నామంటే మనకు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. సెవెంత్ టిప్ అండి, మన ఇంట్లో కిటికీలు ఉంటాయి కదండి. కిటికీలకు మనం చేతితో తుడిచాలంటే చాలా కష్టము. అది తూడ్చినా అంత నీట్గా రాదు. దీంతో అయితే చూడండి లోపలి వరకు వెళ్ళేసి ఎక్కడ దుమ్మున్న నీట్గా వస్తుంది. దాన్ని ఒకసారి నీళ్ళలో అద్దేసినామంటే ఈ బ్రష్ను మళ్ళీ ఆ దుమ్మంతా పోతుంది. ఇలా సైడ్లకు మూలలకు ఉండేది తుడుచుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, ఎయిత్ టిప్. ఇలా డోర్లకు ఉండే రంధ్రాలు ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న మూలలు ఉంటాయి కదా, దాన్ని కూడా తుడుచుకోవచ్చు. తర్వాత ఇంకా మనం దీన్ని మిగిలిన దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఇప్పుడు పెద్ద పెద్దవైతే తీసేసినాం కదా, ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా తీసుకొని దీనివల్ల మనకు ఎంత ఉపయోగం అంటే చూడండి, దీన్ని అయితే ఇలా తీసుకొని ఇలా కొద్దిగా ఇలా మనం ఫస్ట్ దాని మాదిరి మొత్తం దువ్వి ఆ పొడి అంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మామూలుగా తీసేసుకొని చూడండి, ఇప్పుడైతే ఇలా తీసుకున్న దాన్ని ఎలా యూజ్ చేయాలనేది చెప్తాను. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఇలా తీసుకున్న దాన్ని మనం దీన్ని గిన్నెలు కడగడానికి వాడుకోవచ్చు అనమాట. మనం స్క్రబ్బర్ అనేది అస్సలు యూజ్ చేయకుండా స్క్రబ్బర్ కంటే నీట్గా అయ్యేటట్టు దీంతో కనుక రుద్దేసినామంటే చాలా నీట్గా తలతల మెరిసిపోతాయి అన్నమాట. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు దీంతోనే గిన్నెలు కడిగేవాళ్ళము. మా అమ్మలు ఇప్పటికి కూడా ఈ టెంకాయ పీచుతోటి గిన్నెలు కడుగుతూ ఉంటారు. స్క్రబ్బర్ ఉన్నా కూడా దీంతోటే నీట్గా వస్తాయన్నమాట. దీంతో కడిగితే చాలా నీట్గా వస్తాయి, తలతల మెరిసిపోతాయి అన్నమాట ఈ కొబ్బరి పీచుతో కనుక కడిగేసినామంటే. ఇప్పుడు కూడా మా అమ్మలు ఏదైనా పొయ్యి మీద వండినారనుకో స్క్రబ్బర్ వాడకుండా దీంతోటే కడుగుతారనమాట. చూడండి, ఇప్పుడు మీకు కడిగి చూపిస్తాను. గిన్నెలు అయితే తలతల మెరిసిపోతాయన్నమాట.
మనం కూడా యూజ్ చేసుకోకుండా స్క్రబ్బర్ లేనప్పుడు ఒక్కొక్కసారి మనకు జిడ్డువి అలాంటివి ఉన్నప్పుడు స్క్రబ్బర్ అంతా మళ్ళీ జిడ్డు జిడ్డు అయిపోతుంది, దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, స్క్రబ్బర్ను పడేయలేము కదా. అలా కాకుండా ఇలా పీచుతో కనుక రుద్దేసినామంటే మనం వాడిన తర్వాత మళ్ళీ పడేసేయచ్చు, క్లీన్ చేసుకునే పని తప్పుతుంది, టైం సేవ్ అవుతుంది, మన మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. దీన్ని పడేయకుండా మనం స్క్రబ్బర్ లేనప్పుడు ఇలా కనుక యూజ్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రకాలుగా ఉపయోగమో కదా. చూడండి, తలతల మెరిసిపోతున్నాయి. ఇలా గిన్నెలు మాత్రమే కాకుండా మనము నెక్స్ట్ టిప్లో చూద్దాం. ఇంకొకటి ఏంటంటే చూడండి, నెక్స్ట్ టిప్, మనం గిన్నెలు కడగడమే మాత్రమే కాకుండా గిన్నెలు కడిగిన తర్వాత సింక్ కూడా జిడ్డు జిడ్డుగా అయిపోయి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు కొద్దిగా లిక్విడ్ వేసేసి ఈ పీచుతో కనుక రుద్దేసినామంటే చాలా నీట్గా దానికి ఉండే పేరుకుపోయిన జిడ్డు మురికి అన్నీ నీట్గా వస్తాయన్నమాట. ఇలా 2 నిమిషాలు రుద్దేసి కడిగేసినామంటే నీట్గా వస్తాయి. మళ్ళీ మనం స్క్రబ్బర్తో రుద్దేసినామంటే స్క్రబ్బర్ క్లీన్ చేసుకోవాలి. అలా కాకుండా ఇలా పీచుతోటి కనుక రుద్దేసినామంటే దాన్ని పడేసేయచ్చు అనమాట. మనకు ఇలా వేస్ట్గా పీచును పడేయకుండా మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచును అయితే పడేయకుండా ఇలా ఇన్ని రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చూసినారు కదా, ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి. వీటిలో ఏ టిప్ నచ్చిందని కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.